కానీ నేను ఎందుకు వచ్చానంటే మీ వివాహ జీవితంలో జీవం కలిగి ఉండటానికి సమృద్ధి అయిన జీవాన్ని నేను ఇవ్వటానికి వచ్చాను అలాంటి వాగ్దానాన్ని ఎందుకు పట్టుకోరు మీరు సరే అపవాది వచ్చాడు దొంగిలించాడు చంపేశాడు నాశనం చేశాడు కానీ క్రీస్తు ప్ర కూడా వచ్చారు ఎందుకు వచ్చారు యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచ్చిన ఎంత అద్భుతమైన వాగ్దానం సన్ ఆఫ్ గాడ్ ఇస్ మానిఫెస్టెడ్ టు డిస్ట్రాయ్ ద వర్క్స్ ఆఫ్ ద డెవిల్ యోహాన్ రాసిన ఉత్తరి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం అపవాది యొక్క క్రీను లైపర్ చుట్టకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను వాట్ ఎవర్ మెస్ హస్ బీన్ క్రియేటెడ్ ఇన్ యువర్ మ్యారేజ్ ఇట్స్ బై ద డెవిల్ అపవాది ఈ వివాహ జీవితంలో ఎంత పాడ చేసినా కాని యు మే బ్లేమ్ యువర్ హస్బండ్ యు మే బ్లేమ్ యువర్ వైఫ్ యు మే బ్లేమ్ Mother-in-law father-in-law దే ఆర్లీ బీన్ ఇన్స్ట్రుమెంట్స్ నీ భార్య నువ్వు నిందించవచ్చు నీ భర్త నిందించవచ్చు నీ అత్తమామ నిందించవచ్చు వాళ్ళందరూ కూడా సాధనములే కానీ లుక్ బిహైండ్ దోస్ ఇన్స్ట్రుమెంట్స్ అండ్ సీ ద డెవిల్ ట్రైన్ టు మెస్ అప్ గివ్ యు ఎ వెరీ అన్హాపీ హ్యాపీ మ్యారేజ్ ఆ సాధనముల వెనక ఎవరున్నారో ఉన్నారో చూడు అపవాది ఏం చేస్తున్నా వీళ్ళందరి ద్వారా కూడా నీవు సంతోషకరమైన వివాహ జీవితం లేకుండా చేయాలని చూస్తున్నాడు ఇఫ్ యు కీప్ కాన్సంట్రేటింగ్ లుకింగ్ ఆన్ యువర్ మదర్ ఇన్ లా అండ్ యువర్ వైఫ్ అండ్ సై యు విల్ నెవర్ గెట్ ఎనీవేర్ నీ భార్య వైపో నీ అత్తమామల వైపో మరొకరి వైపో చూసుకున్నట్లయితే నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు is the devil put the blame on the devil you used various instruments and now look at jesus and say lord i believe you're going to sort it out you came to destroy the works of the devil well the devil's done quite a bit work bit of work in my married life and you come to destroy it now and sort it all out you come to give me life. And so he didn't waver at the prompt but grew strong in faith, giving glory to God. You know, that verse has often helped me to understand how do I give glory to God? దేవునికి మహిమను ఏ విధంగా చెల్లించాలి అనే విషయంలో ఆ వచనం నాకు ఎప్పుడు కూడా సహాయపడుతూ ఉంటుంది ఇక్కడ ఇరవై ఒకట వచనంలో మనం చూసినట్లయితే దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిందా నెరవేర్చుటకు సమర్థుడని రూడిగా విశ్వాసించి విశ్వాసం వలన బలము నొందిను ఏదో నేను ఊహించుకున్న దాన్ని బట్టి నమ్మటం కాదు బట్ వాట్ గాడ్ ఇస్ ప్రామిస్డ్ హీ విల్ పర్ఫార్మ్ కానీ ఏదైతే దేవుడు వాగ్దానం చేశాడో దాన్ని నెరవేర్చగలడు హస్ హీ టోల్డ్ మీ దట్ ఇఫ్ ద డెవిల్ హస్ కమ్ టు స్టీల్ అండ్ కిల్ అండ్ డిస్ట్రాయ్ హీ హస్ కమ్ టు గివ్ మీ లైఫ్ హీ విల్ డు ఇట్ హీ విల్ డు ఇట్

హ్యూజ్ అమౌంట్స్ ఆఫ్ మనీ ఇన్ సైడ్ ద బైబుల్ అండ్ ది డోంట్ ఈవెన్ క్యాష్ బైబిల్లో ఎంతో డబ్బుతో కూడి కలిగి ఉన్న అనేకమైన చెక్కులు కలిగి ఉన్నా కానీ దాన్ని వాళ్ళు ఉపయోగించుకోకుండా అనేకమంది వెళ్తుంటారు వాళ్ళని చూసి నేను ఎంతో విచారిస్తాను థింక్ ఆఫ్ దిస్ వర్డ్స్ ఫర్ ఎగ్జాంపుల్ వాట్ అ ఫ్యాంటాస్టిక్ చెక్ ఇట్ ఇస్ ఉదాహరణకి ఈ వచనం గురించి మనం ఆలోచిద్దాము ఇది ఎంత అద్భుతమైన చెక్కు కదా 1 జాన్ 3 8 The Son of God is manifested to destroy the works of the devil, every single one of them. I believe that. I didn't have that faith when I was a young Christian. And you know why? Not because I was young. Because the preachers who preached to me didn't have that faith themselves.

Particularly, you are young married couples. You can begin your married life knowing that Jesus can destroy the works of the devil. Don't waver in unbelief. It doesn't matter if it, year by year Abraham had to wait 25 years and looks as if Sarah's womb is going deader and deader and deader. But Lord, I am

వార్త అధ్యాయాన్ని కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నాను దర్ సో బుక్స్ ఆన్ మ్యారేజ్ అండ్ అండ్ అప్ చిల్డ్రన్ ఆల్ ఆల్ టెక్నిక్స్ దిస్ అదర్ సైకాలజీ సైకాలజీ ఇస్ వివాహానికి సంబంధించి పిల్లలు పెంచడం గురించి అనేక పుస్తకాలు ఉన్నాయి అవన్నీ కూడా మనస్తత్వ శాస్త్రానికి ఐ స్టాండ్ హియర్ అండ్ అండ్ యు సైకాలజీ దర్ రీడ్ హండ్రెడ్స్ ఆఫ్ బుక్స్ ది ఇంటర్నెట్ సంబంధించినవి నేను ఇక్కడ నిలబడి ఆ మనస్తత్వ శాస్త్రం గురించి చెప్పడానికి ఇక్కడ లేను కానీ మీకు కావాలంటే మీరు ఇంటర్నెట్లో కానీ మరొక చోట ఉంటాయి చాలా చెప్తూ ఉంటారు వాళ్ళ వాటి గురించి వాళ్ళు సంతోషకరమైన వివాహ జీవితం గురించి I'll tell you you. this, the the only one who can sort out your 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 problem is Jesus Christ. Not not some psychological technique. Like they say, say, from your office, every half an hour, call up your wife and say, darling, I love you. That's వాళ్ళేం చెప్తారంటే మీరు తర్వాత అర్ధ గంట ఫోన్ చేసి డార్లింగ్ ప్రేమిస్తున్నాను అని చెప్పమంటారు అలా కాదు సంతోషకరమైన జీవితం ఉండేది

అది కాదు విధానం మనం దేవుడిని నమ్మాలి దేవుడు మాత్రమే మన జీవితంలో స్వస్థతిని తీసుకుని రాగలడు జీవాన్ని తీసుకొని రాగలడు